ఇది నా పేరు తూర్పాటి కిష్టయ్యని, యక్షగాన కళాకారుండను. హరిశ్చంద్రలో చంద్రమతి పద్యం అనేది ఆ యొక్క హరిశ్చంద్రుడితోటి ఆమె బాధపడుకుంటూ ఈ పద్యాన్ని చదువుతుంటుంది. పసిడి మేడలలోన అయ్యా మనోహర ప్రాణేశ్వర, మీకు ఏమిటయ్యా ఈ దుస్థితి ఎలా కలిగినయ్యా? పసిడి మేడలలోన నివసించు ప్రభునక కటకట ఈ వల్ల కాటి వసతి, కను సన్ను దొరలచే బనులందుగొను మీక, కను సన్ను దొరలచే బనులందుగొను మీక, ఈ నికృష్టపు మాల వారి సేవ.
ఇది నా పేరు తూర్పాటి కృష్ణయ్యని, యక్షగాన కళాకారుడు. హరిశ్చంద్రలో చంద్రమతి పద్యం అనేది ఆ యొక్క హరిశ్చంద్రుడితోటి ఆమె బాధపడుకుంటూ ఈ పద్యాన్ని.
అలరు పంచభక్ష భోజనం, అలరు పంచభక్ష భోజనము ఆరగించడు మీక, అకట విషవాల పిండాశనంబో ఆ
పసిడి మేడలలోన అయ్యా మనోహర ప్రాణేశ్వర, మీకు ఏమిటయ్యా ఈ దుస్థితి ఎలా కలిగింది?
జిలుగు బంగారు దుస్తులు, జిలుగు బంగారు దుస్తులు ధరించెడు మీక, జిలుగు బంగారు దుస్తులు ధరించెడు మీక, పులుసు కంపోలియా ఈ బొంత కోక,
పసిడి మేడలలోన నివసించు ప్రభునక కటకట వల్ల కాటి వసతి, కను సన్ను దొరలచే బనులందుగొను మీక, కను సన్ను దొరలచే బనులందుగొను మీక, ఈ నికృష్టపు మాలవారి సేవ.
ఈ బొంత కోక, కనుల మీ ఇట్టి దుస్థితి గనిన నాకు, అయ్యా నా కళ్ళ చేతనయ్యా, కనుల మీ ఇట్టి దుస్థితి గనిన నాకు చావు రాదనిదెంతనో సంతపింతు.
అలరు పంచభక్ష భోజనం, అలరు పంచభక్ష భోజనము ఆరగించెడు మీక, అకట విషవాల పిండాశనంబు.
హా హరిచంద్ర సకల విద్యాపనింద్ర బుధజన మనచ కోర, బుధజన మనచ కోర సంపూర్ణ చంద్ర.
జిలుగు బంగారు దుస్తులు, జిలుగు బంగారు దుస్తులు ధరించెడు మీక, జిలుగు బంగారు దుస్తులు ధరించెడు మీక, పులుసు కంపోలియా ఈ.
ఆ ఆ ఆ ఆ ఆ.